హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. ఈరోజు మీ ముందుకు నెల్లూరు రూరల్లో ఒక కళ్ళు చెదిరే ఇంటీరియర్తో G plus one east facing కలిగిన హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. చూడండి, కార్ పార్కింగ్ ఏరియా చాలా విశాలంగా ఇచ్చున్నారు. అదేవిధంగా బైకులు కూడా పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చినారు చూడండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈశాన్య కార్నర్లో రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. మెయిన్ డోర్ చూడండి, టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. మంచి డిజైన్ అయితే వచ్చింది. మెటీరియల్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టిన ఇల్లు అండి. జీ ప్లస్ వన్ హౌస్ ఎక్స్ట్రాడినరీగా వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై నాలుగు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి నలభై రెండు అంకణాల వరకు ఉంటుంది. ఇదంతా కూడా పూజా రూము, డైనింగ్ ఏరియా, అదేవిధంగా కిచెన్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అంతా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. మంచి ఒక పెద్ద ఫ్యామిలీ ఉండేదానికి సరిపడే ఇల్లు అని చెప్పవచ్చు అండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అదేవిధంగా ఎక్స్ట్రాడినరీగా చెప్పారు చేశారని చెప్పవచ్చు. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది, టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారండి. అటాచ్ వాష్రూమ్ కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాము. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే ఉపయోగించున్నారు. ఓవరాల్గా మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా విశాలంగా వచ్చింది, పెద్దది వచ్చిందండి. డైనింగ్ ఏరియా ఇది మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా సపరేట్గా ఇచ్చి పక్కనే కూడా కామన్ వాష్రూమ్ ఇస్తున్నారండి. ఇది ఇది డ్రెస్సింగ్ ఏరియాలో నుంచి వాష్రూమ్లో వాష్రూమ్ కూడా మనం అటాచ్ చూ చూడవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. జీ ప్లస్ వన్ అయితే వీడియో కవర్ చేసాము. పైన ఉన్న జీ ప్లస్ టూ కూడా వీడియో కవర్ చేద్దామండి. ఇది జీ ప్లస్ టూ అండి. ఇది బాల్కనీ ఏరియా వీడియో కవర్ చేస్తున్నామండి. జీ ప్లస్ టూ అయితే ఇంటీరియర్ అయితే ఇంకా చాలా బాగా చేయించారని చెప్పవచ్చు. ఇది మెయిన్ డోర్ ద్వారా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా విశాలంగా ఉంటుందండి. ఎక్స్ట్రాడినరీగా చేశారని చెప్పవచ్చు. వుడ్ వర్క్ కానివ్వండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సీలింగ్ అయితే ఇంటీరియర్ చాలా బాగా బ్యూటిఫుల్గా చేశారని చెప్పవచ్చు. చూడండి, ఇదంతా కూడా ఇంటీరియరు లైటింగ్స్ మంచి మంచి కలర్ఫుల్ లైటింగ్స్తో ఉన్న హౌస్ అని చెప్పవచ్చు అండి. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. కిచెన్ ఏరియా కూడా ఇక్కడ కిచెన్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. హాల్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి. హాల్ చాలా విశాలంగా ఉంటుంది. బెడ్రూమ్ వీడియో కూడా మనం కవర్ చేస్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. టీవీ యూనిట్, డ్రెస్సింగ్ ఏరియా కూడా, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చున్నారు. ఇది అటాచ్డ్ వాష్రూము, మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు వర్క్ అయితే, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. టీవీ యూనిట్ వారు ఒకసారి వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. చాలా అంటే చాలా బాగా చేయించున్నారు. మంచి మంచి కలర్ కాంబినేషన్తో ఉన్న హౌస్ అని చెప్పవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూని సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.